సంక్రాంతి సంబరాల్లో భాగంగా మార్క్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ నల్లనాగుల శ్వేతా వెంకన్న గారు bachannapet మండల కేంద్రంలో క్రీడలను ప్రారంభించారు. ఈ రోజు కబడ్డీ, రేపు మహిళల కోసం ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి విద్యార్థులు క్రీడలలో రాణించాలని, యువత రాణించాలని ఈ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు వారు. మరి ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు కాబట్టి ఇంకా ఎన్ని కార్యక్రమాలు, ఇంకే ఇలాంటి ఎన్ని కార్యక్రమాలు చేస్తారన్న విషయాన్ని వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం.
ఈరోజు నేను bachannapet మండల హెడ్ క్వార్టర్స్లో నేను మండల మండల స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. రేపు కూడా నేను మహిళలకు కూడా ముగ్గుల పోటీల ద్వారా వాళ్ళని మహిళలను కూడా ఉత్తేజపరచాలని చెప్పేసి, వాళ్ళు కూడా సమాజంలో అన్ని పనులలో ముందు ఉండాలని చెప్పేసి మహిళలు కూడా పెద్దపీట వేసి వాళ్ళకు కూడా రేపు కొన్ని ప్రోగ్రామ్స్ కూడా అటెండ్ చేస్తున్నాము. రేపు రేపు జరగబోయే మండల స్థాయి నుంచి కూడా చాలా మంది ఈరోజు కూడా పదహారు టీమ్స్ వచ్చాయి, కబడ్డీ టీమ్స్ కూడా. ఎందుకంటే నేను యువతకి ముఖ్యంగా తెలుసు అంటే నేను కూడా ఒక యంగ్స్టరే కాబట్టి, యువతనే కాబట్టి నేను యువతను ఎంకరేజ్ చేస్తున్నాను. దాంతోపాటు మా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కూడా నాకు చాలా కొన్ని సలహా సూచనల ప్రకారం కూడా, కిషన్ సలహా సూచనల ప్రకారం కూడా ఈరోజు ఇక్కడ వేదిక ఏర్పాటు చేసింది. ఎందుకంటే యువతకు మెయిన్గా ఏం జరగాలంటే స్పోర్ట్స్లో స్పోర్ట్స్లో ఉంటే యువత కూడా చాలా హెల్తీగా ఉంటారు. తర్వాత సమాజంలో కూడా చాలా మంది యువతలు ఏం చేస్తారంటే డ్రగ్స్కి వాటికి మందుకి వాటికి లిక్కర్కి చాలా అలవాటు పడి రకరకాలుగా వాళ్ళు నష్టపోతున్నారు. ఎందుకంటే ఇటువంటి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తే రేపు పొద్దుగల స్పోర్ట్స్లో కూడా వాళ్ళు జిల్లా స్థాయి నుంచి వెళ్ళి మండల స్థాయి నుంచి వెళ్ళి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి వెళ్ళి మనకు దేశవ్యాప్తంగా కూడా వాళ్ళు స్పోర్ట్స్లో కూడా ముందుకెళ్ళాలి. స్పోర్ట్స్లో ఉంటే వాళ్ళకి మంచి సర్టిఫికేట్ వస్తే రేపు పొద్దుగాల కూడా గవర్నమెంట్ జాబ్లు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయని చెప్పేసి అని, మరియు యువత కూడా హెల్తీగా ఉంటారు, చెడు అలవాట్లకు దారి తీయకుండా ఇట్లాంటి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలని నేను ఈరోజు మన bachannapet మండల స్థాయిలో నేను మండల స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. రేపు కూడా మహిళలకి ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. మన మండలం నుంచి ప్రతి ఒక్క మహిళలు వచ్చి ఇక్కడ వాళ్ళకు కూడా తగిన బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా మహిళలు వచ్చి ఈ ముగ్గుల పోటీలో పాల్గొని ముగ్గుల పోటీలో పాల్గొనాలని చెప్పేసి మహిళల్ని నేను కోరుకుంటున్నాను.